ఈ సహస్రాబ్దిలో ఈ నూతన సంవత్సరంలో విడుదలైన నా మొదటి చిత్రం ఈ చిత్రం ఇంత ఘన విజయం సాధించినందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎల్వి రమేష్ గారికి, ప్రసాద్ ప్రింట్లను పంపిణీ చేసి అనుకున్న టైంకి మేము విడుదల చేయడానికి ముఖ్యంగా కారణం వారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎంఎస్ రెడ్డి గారు అన్నారు ఇందాక, మరి మళ్ళీ ఎప్పుడు సినిమాని
ఇప్పుడుగా ఎంఎస్ రెడ్డి గారు సరే వచ్చేవారే కాదు అసలు. మిగతా బాలకృష్ణ అంతా ఒక కుటుంబం సభ్యుల్లా మెలిగి మేము నేను చేసిన 15 రోజులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. క్యారెక్టర్ మొట్టమొదటి చెప్పగా నాకు బాగా నచ్చింది. ఒక తండ్రి కొడుకు, తండ్రి దగ్గర కొడుకుగా స్థానం సంపాదించుకోవాలి అనుకున్నాడే తప్ప ఫోర్స్డ్గా తండ్రిని ఇబ్బంది పెట్టి తండ్రి చేత కొడుకు అనిపించుకోవాలని అనుకోలే. ప్రేమగా ఆప్యాయంగా ఆ తండ్రి స్థానంలో గుండెలో స్థానం సంపాదించుకోవాలని గోపాలకృష్ణ గారు చెప్పిన వెంటనే నాకు బాగా నచ్చింది. దాని మీద 10 నిమిషాలు డిస్కస్ చేశాను. Is very happy with we are ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. తర్వాత సరే.
It's just been a total ball working out here with such nice people, such senior artists, and such a senior director and a very senior producer. It's been really good. And I was really sad when the film had come to an end. I was actually crying, not getting to see them all. And I'd like to thank all of you for accepting this film so warmly and for making it a big success. Thank you so much. And please excuse me, I have to run for my shoot now, so see you.
Hit పిక్చర్లో సంవత్సరంలో ఫస్ట్ హిట్ అయిన పిక్చర్ నాకు ఇచ్చిన ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రొడ్యూసర్ ఎంఎస్ రెడ్డి గారికి, డైరెక్టర్ శరత్ గారికి, సుబ్రహ్మ రెడ్డి గారికి అండ్ హీరో బాలకృష్ణ గారికి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. And I thank the audience for giving such a good response for the film. And ఈ పిక్చర్ ఇంకా బాగా ఆడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు అని ఎంఎస్ రెడ్డి గారు చెప్తున్నా, ఈ సినిమాలో ఆణిముత్యాలు లాంటి 6 పాటలు రావటానికి అసలు సిసలైన సంబంధం మాత్రం రెడ్డి గారిది. అన్నాడని చెప్తున్నారు ఎంఎస్ రెడ్డి గారు. కథ బాగోపోతే ఏం లేదు, మంచి కథ చూడండి అంటున్నాడండి. వాళ్ళ తండ్రి గారు నేను 1981 మే 20.